అంజలి గారు.
అమ్మ అంజలి అన్న రండి. కుమ్మరికుంట్ల. ఆగండి. గుగులోత్ రమేష్, కుమ్మరికుంట్ల. నెక్స్ట్. విజయకుమారి. జూ కోట శ్రీనివాసరావు, కోట శ్రీనివాసరావు. తాటికొండ రమాదేవి, కొణిజర్ల. రామకృష్ణ, నెమలి. సత్యవేణి, తునికిపాడు. దస్తగిరి, ఊటుకూరు. కోటమర్తి ముట్టమ్మ. కొంచెర్ల స్వాతి, కొమిరెడ్డిపల్లి. కర్ణాటి కృష్ణవేణి, మునుకొళ్ళ. చింతపట్ల పడిగల కృష్ణ, మునుకొళ్ళ.
కృష్ణ గారు. విక్రమ్, ఇక్కడ నుంచోండి.
తురకా బాబురావు, రోలుపడి. కోట వెంకటేష్ వా కోట వెంకటేష్, వావిల. పెదరాసుపల్లి సత్యవర్ణం అండి. శ్రీపతి సూర్యనారాయణ భూసమ్మ, కొండపర్వ. భీమిరెడ్డి గణ మోతే వెంకటేశ్వరరావు, విస్సన్నపేట. కంచేటి సుష్మిత, విస్సన్నపేట.
ఒక్క నిమిషం.
గత పది నెలలుగా ఇది ఎనిమిదవ విడత. ప్రతి పేద కుటుంబానికి ఆరోగ్యం ప్రసాదించాలనే ముఖ్యమంత్రి గారి లక్ష్యంలో భాగంగా ఈ ఎనిమిదవ విడత మొత్తం ముప్పై తొమ్మిది మందికి ఇరవై ఆరు లక్షల ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు ఇప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వీళ్ళందరికీ అందించడం జరుగుతుంది.
ఇక్కడ ఒక విషయం అందరి దృష్టికి తీసుకురావాలనుకుంటున్నా. గతంలో ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పరిపాలన ఉంది. అంతకుముందున్న ముఖ్యమంత్రులు కూడా పార్టీలకు అతీతంగా పేద మధ్యతరగతి ప్రజలకి
ఎమ్మెల్యే గారు
ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా కోట్ల రూపాయలు అందించారు.
అయిపోయింది మాట్లాడు.
కానీ గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ పథకాన్ని పూర్తిగా ఆపేసి లక్షలాది మంది పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్యాన్ని అప్పుడు వైసీపీ ప్రభుత్వం గాలికి వదిలేసింది.
వచ్చి మాట్లాడు.
కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అవసరమైన ప్రజలందరినీ ఆదుకుంటుంది అనటానికి సాక్ష్యం ఏంటంటే, ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా లబ్ధి పొందిన వారిలో ఒక వైఎస్ఆర్సీపీ సర్పంచ్ కూడా ఉన్నారు. అంటే ఇక్కడ రాజకీయాలు చూడటం లేదు, ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకి ఈ ప్రభుత్వం సహాయం చేస్తుంది. కాబట్టి ఇదే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో కూడా తిరువూరు నియోజకవర్గంలో పేద మధ్యతరగతి ప్రజలకి కొన్ని ఆరోగ్య సమస్యల విషయంలో అన్ని వర్గాల ప్రజలకి ప్రభుత్వం అండగా ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, అభివృద్ధి సాధిస్తూ ముందుకెళ్లాలని లక్ష్యంతో పనిచేస్తున్న సందర్భంగా మరొకసారి ఈ రోజు లబ్ధిదారు తరఫున, తిరువూరు నియోజకవర్గం ప్రజల తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.